హలో అందరికీ, welcome back to my channel all in one Gayathri vlogs. నేను మొన్న సండే వీలాగ్ అనేది పెట్టాను కదండి. ఆ తర్వాత మండే రోజు నోములని చెప్పాను కదా, ఆ రోజు ఇదండి. మా అత్తయ్య గారు అయితే ముందు రోజే దానికి కావాల్సిన, ఆ రోజు పూజకు కావాల్సినవన్నీ అని చెప్పేసి ఒత్తులని, ఇలా పసుపు కుంకుమ ప్రమిదలు అన్నీ ఒక్క పక్కన పెట్టేసుకున్నారండి. నేనైతే ఆ రోజు గుమ్మాలకి బొట్లే పెట్టానని చెప్పాను కదండి. అరటిపళ్ళు, ఆకులు, పువ్వులు అన్నీ ముందు రోజు తెప్పించేసుకున్నారండి అప్పుడు ఈ సండే ఈవినింగ్. సరే అని చెప్పేసి ఇక నేను మార్నింగ్ లేచి ఇల్లు తుడిచేసి చెత్త తెత్తేసి హాల్ అయితే తడిగుడ్డేసానండి. ఈలోపు మా అత్తయ్య గారు కొబ్బరికాయలు వస్తే, అమ్మాయి వస్తే అమ్మాయి దగ్గర కొబ్బరికాయలు అయితే తీసుకున్నారు. తీసుకున్నాక ఇల్లు అయితే ఇక తడిగుడ్డ వేసేసానండి. తడిగుడ్డ వేసేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా తులసమ్మ దగ్గర కూడా చక్కగా కడిగేసి ముగ్గు అయితే వేసానండి. వాకిల్లో కూడా ముగ్గు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇక మా అత్తయ్య గారేమో స్టూల్స్ కడిగేసి పసుపు రాయమన్నారు. ఆ రోజు సాయంత్రం నోములు అయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుని గుడికైతే వెళ్తాం కదండి, అప్పుడు రెడీ చేసుకోవాల్సిన కవర్తో పెట్టారు. ఆ తర్వాత రోజు మొత్తం పని అంతా అయిపోయింది కదా, ముగ్గు వేసాను. ముగ్గు వేసిన తర్వాత నేను స్నానంకి వెళ్ళాను. ఈలోపు మా అత్తయ్య గారేమో దేవుడి పటం అయితే రెడీ చేస్తున్నారండి. పర్టికులర్గా శివుడికి పూజ చేస్తాం కదా, సో ఇంకా అలా పీట కింద అయితే ముగ్గు వేశారు. పీట వేసిన పీట వేసాక దాని మీద కూడా పీట మీద కూడా పసుపు కుంకుమతో ముగ్గుతో ముగ్గు అయితే వేశారు. శివుడి పటం పెట్టే దగ్గర వెనకాల బొట్లు అయితే పెట్టుకోవాలి కదండి, బొట్లు అయితే పెట్టుకున్నారు. తర్వాత పూల దండ వేసేసి పూలతో అలంకరించారు. తర్వాత గౌరీదేవిని చేశారండి. గౌరీదేవిని చేసి దాన్ని కూడా గౌరీదేవిని కూడా బొట్టుతో వస్త్రం కూడా వేశారండి. దానికి వస్త్రం దూత్తో చేస్తారు కదండి, అలాగే దూత్తో చేసి వస్త్రం అయితే వేశారు. వేసిన తర్వాత పూలతో అలంకరించి తర్వాత తాంబూలం అయితే పెట్టారు. తాంబూలం అది పెట్టిన తర్వాత ఒత్తులకు వెలిగిస్తా కూడా కుందులు రెడీ చేస్తారండి. బొట్లు అవి పెట్టి బొట్లు పెట్టి రెడీ చేసిన తర్వాత ఇక అదే వస్త్రం అని చెప్పాను కదండి, ఆ దూత్తో వస్త్రం అయితే ప్రిపేర్ చేసి పెట్టారు. వేసిన తర్వాత ఇంకా నిదానంగా ఆవిడ ఒక్కోటి ఒక్కోటి ఏం చేయాలి ఎలా చేయాలో ఒత్తులు అయితే అందులో వేసేసారు. ఆయిల్ పోసే ముందర ఒత్తులు వేసేసుకున్నారు. వేసేసిన తర్వాత ఇక నేనైతే వీడియో అటు ఇటు జరుపుతున్నానండి, కొంచెం నాకు కనిపించట్లేదు. ఒత్తులు అయితే అలా పెట్టేశారు, రెండు రెండు ఒత్తులు చొప్పున. తర్వాత అక్కడ దేవుడి దగ్గర పెట్టాల్సిన భోజనానికి సిద్ధం చేసినవన్నీ ఇలా పెట్టారు. ఆ రోజు మార్నింగ్ నుంచి అయితే మా అత్తయ్య వాళ్ళు ఉపవాసం ఉంటారండి ఖచ్చితంగా. ఏ పాలో కాఫీ తాగుతూ ఇంకా అలా ఉపవాసం అయితే ఉంటారు. అక్కడైతే పొటాటో ఫ్రై, పప్పు, గారెలు, బూరెలు, పెరుగు, అన్నము, పులిహార, ఇంకా అలాగా సెవెన్ ఎయిట్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశారండి. మా అత్తయ్య గారు అయితే దేవుడి మందిరంలో కూడా పూజ చేయాలని చెప్పేసి అక్కడ కూడా చేశారు. పరమాన్నం కూడా వండారు దేవుడికి. ఇక అలాగ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటము ఆకులు వేసేసి ఇక ఆకుల్లో అన్నీ పెడుతున్నారండి. ఫస్ట్ అయితే పరమాన్నం పెట్టారు, తర్వాత ఏమో బూరెలు, తర్వాత గారెలు, ఒక చట్నీ, నేతి బీరకాయ, సో ఇంకా అలాగ బూరెలు గారెలు నేతి బీరకాయ పచ్చడి అయితే చేశారండి మా అత్తయ్య గారు. తర్వాత కొంచెం పులిహోర, అంటే ఖచ్చితంగా ఐదు గారెలు ఐదు బూరెలు లెక్కంటండి. ఇక అలా కొంచెం బంగాళదుంప కర్రీ కూడా చేశారు, ఫ్రై చేశారు. ఇక పప్పు కూడా చేశారు. ఇంకా కొంచెం రైస్ పెట్టేసి రెండింటిలో కొంచెం కొంచెం పెరుగేసేస్తే సరిపోద్దండి. మా అత్తయ్య వాళ్ళ నోములు అయితే ఇలా ఉంటాయంటండి, సోమవారం నోములు మావి. సో ఇంకా అలాగే మా అత్తయ్య గారు అయితే పొద్దున్నే లేచి పూజ అయితే చేసేసారు. పూజ చేసేసి ఇక మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటారండి. ఉపవాసం ఉండి పనంతా ఈ గారెలన్నీ అన్నీ చేసుకోవాలి, ఐటమ్స్ అన్నీ చేసుకున్నాక మా అత్తయ్య గారు ఏం చేస్తారంటే ఇక పూజ చేసుకుని దేవుడి దగ్గర అన్నీ సమర్పించుకున్నాక శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా నూట ఎనిమిది నూట ఎనిమిది చొప్పున ఒత్తులు అయితే వెలిగించాలండి. మనిషికి నూట ఎనిమిది, ఉపవాసం ఎంతమంది ఉంటే అంతమంది. మాకైతే ఇంకా నోములు ఇవ్వలేదండి. ఈ లోపు మా అత్తయ్య గారు పూజ చేస్తున్నారని నేను స్టార్ట్ నేను బొగ్గులు కొబ్బరి పీచుతో అంటిద్దామని ఎంత ట్రై చేసినా నాకు అంటలేదండి, అవి అంటలేదని చెప్పేసి ఇక స్టవ్ మీద అలా కాస్త నిప్పు వచ్చాక ఫ్యాన్ కింద అయితే పెట్టేసి ఆ నిప్పులను అయితే బాగా రాజేసానండి, ధూపం వేయాలని చెప్పేసి. ఇక అలాగే ఈలోపు మా అత్తయ్య గారు అయితే అన్నీ పెట్టేసి అన్నీ సమర్పించేసి దేవుడికి మొత్తం అక్కడ ఇక్కడ మొత్తం దీపారాధన చేసేసి ఇక చక్కగా పూజ అయితే చేసుకుంటున్నారండి నిదానంగా. అక్కడ ఇక్కడ చక్క ప్రసాదాలు కూడా రెండు మూడు చోట్ల పెట్టేశారు. అక్కడ వినాయకుడికి, ఇక్కడ శివుడి ఫోటో దగ్గర, ఈ మా మందిరంలో. అలాగా తర్వాత మా అత్తయ్య గారు అయితే పసుపు కుంకుమతో పూజ అయితే చేసుకున్నారండి. పసుపు కుంకుమ, అక్షంతలు, కొంచెం గంధము, పువ్వులు అలాగైతే పూజ చేసుకున్నారు ఇక స్లోగా. మీలో ఎంతమందికి సోమవారం నోములు ఉన్నాయో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా నుంచి నోటిఫికేషన్ రావాలి అంటే కనుక బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఈలోపు మా పాప ఏమో లెగలేదండి. ఈలోపు మా అత్తయ్య గారు మా మావయ్య గారు ఏమో స్నానం చేసి వచ్చేసారండి. ఆయన దండం పెట్టుకొని ఆయన కూడా ఉపవాసం ఉన్నారు. వాళ్ళు ఉపవాసం ఉండలేకపోయినా ఇక దేవుడి దయ వల్ల ఉపవాసం అయితే ఉన్నారు. బాగానే బాగానే ఏ నీరసం లేకుండా బాగానే ఉన్నారు. పూజ చేసిన తర్వాత మా అత్తయ్య మామయ్య అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేశారండి. కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత ఇక మామూలుగా దండం అయితే పెట్టేసుకున్నారు. ఈ లోపు నేను స్నానం చేసేసి మా పాపని మా హస్బెండ్ని కూడా లేపి ఇక నేను స్లోగా వాళ్ళని కూడా రెడీ అవ్వమంటే వాళ్ళు మాత్రం బద్దకిస్తున్నారండి లేకుండా. ఇంకా సరే అని చెప్పేసి నేను లేచి ముందు స్నానం చేసేసి తర్వాత వాళ్ళిద్దరిని లేపి వాళ్ళిద్దరు కూడా స్నానాలు చేసి వచ్చారండి. స్నానాలు చేసి వచ్చిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు కూడా దండమై పెట్టుకున్నారు. ఈలోపు మా అత్తయ్య గారు వాళ్ళు ధూపం అయితే వేశారండి. నిప్పులను రాజేశాను కదండి. ఇక అలాగా కొబ్బరికాయలు అయితే కొట్టేశారు కంప్లీట్గా. కొట్టేసి మా అత్తయ్య గారు అయితే హారతి ఇచ్చేసి మొత్తం ఇక్కడ శివుడికి శివుడి పటానికి, వినాయకుడికి మొత్తం హారతి అయితే హారతి పాట పాడుతూ ఇచ్చేసారండి. ఇక్కడ దేవుడికి మొత్తం హారతి ఇచ్చేసారు.
ఇలా మీలో ఎంతమంది చేస్తారు ఇలా సోమవారం నోములు అయితే నాకు కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. హారతి అయితే ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఇక మా హస్బెండ్ పిల్ల మాత్రం లేగట్లేదండి. ఎంతసేపు లేపినా వాళ్ళు మాత్రం బతికిస్తూనే ఉన్నారు. మా పాప అయితే మరండి ఇక స్వామి గుడికి వెళ్దామంటే మాత్రం లేచింది. మా అత్తయ్య వాళ్ళు రెడీ అయ్యేసరికి ఇక దానికి కూడా స్నానం చేయించేసి చక్కగా బట్టలు వేసానండి. దానికి బట్టలు ఇప్పటి నుంచి ఎంచుకుంటుందండి చక్కగా. ఇక అలాగా హారతి అయితే ఇచ్చేసారు. కంప్లీట్ అయిపోయింది హారతి కూడా. దండం పెట్టుకున్నారు, ప్రదక్షిణాలు చేశారు, మూడు ప్రదక్షిణాలు చేస్తారు. మా అత్తయ్య గారు పూజలు ఎక్కువగానే చేస్తారండి. ఇక నేను మా అత్తయ్య గారు చేస్తారు కదా అని చెప్పేసి నేను తక్కువ, మా అత్తయ్య గారు లేకపోతే మాత్రం కంపల్సరీ నేను చేస్తానండి. ఇక అలాగా మా అత్తయ్య గారు అయితే ఆ నిప్పులు ఈ లోపు కొంచెం బూడిదలాగా ఫామ్ అయిందని చెప్పేసి నన్నైతే ప్లేట్ తెమ్మన్నారని చెప్పేసి ప్లేట్ తీసుకురావడానికైతే వెళ్ళానండి నేను. ప్లేట్ తీసుకురావడానికి వెళ్తే ఈలోపు మా అత్తయ్య గారేమో చక్క ప్లేట్ అంటే ఊదకూడదంట, అలాగే ధూపం వేసే నిప్పుల్ని ఊదకూడదంట, అందుకని చెప్పేసి ప్లేట్ తెమ్మన్నారని ప్లేట్ తీసుకొచ్చాను. ప్లేట్తో కొంచెం విసిరారు. విసిరాక ఇంకొంచెం రాసుకుని ఎర్రగా కనిపిస్తున్నాయండి బొగ్గులు మాత్రం. అప్పుడు సాంబ్రాణితో ధూపం వేశారండి. దేవుడికి ధూపం అయితే వేశారు. ఇక్కడ మొత్తం దేవుడి మందిరానికి వినాయకుడికి మొత్తం వేసి ఉన్న ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోలన్నిటికీ ధూపం అయితే వేశారు. వేసిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి ధూపం వేస్తారండి. ఖచ్చితంగా ఇంట్లో ఎవరైతే ధూపం వేసుకుంటారో వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండదు అంటారు. అది నిజమే అని నాకు అనిపిస్తుంది. ధూపం వేసిన రోజు మాత్రం ప్రశాంతంగా అనిపిస్తుంది ఇంట్లో. సో మా అత్తయ్య గారు శుక్రవారం శనివారం మాత్రం పక్క కంపల్సరీ వేస్తారు. తర్వాత అక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. ధూపం వేశారు కదా, కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర అయితే పూజ చేసేసారు మా అత్తయ్య గారు. చేస్తారు. మా అత్తయ్య గారు వాళ్ళేమో చక్క మా అత్తయ్య గారు కొంచెం జడేసుకొని పూలు పెట్టుకొని బయటకైతే బయలుదేరారు. ఈలోపు మా పాపకి స్నానం చేయించానని చెప్పాను కదండి. అప్పుడు తన ఇంకో దేవుడి దగ్గరికి వచ్చి అలా ధూపం వేసి దేవుడికి ఇమ్మంటే అలాగే ఇస్తుందంటే ఇచ్చి దండం పెట్టుకుంది. ఈలోపు మా హస్బెండ్ కూడా స్నానం చేసి వచ్చారు. ఆయన అయితే బొట్టు పెట్టుకుంటున్నారు. బొట్టు పెట్టుకుని ఆయన కూడా ధూపం వేశారండి. ధూపం వేసిన తర్వాత ఆయన కూడా దండం పెట్టుకొని ఇక ముగ్గు నా ముగ్గురు రెడీ అయిపోయామండి. నేను అప్పటికే రెడీ అయిపోయాను. ఇక నేను ఆయన పాప ముగ్గురు రెడీ అయిపోతున్నాం. మా పాప ఏమో మా హస్బెండ్ రెడీ అవుతుంటే ఎక్కిరిస్తుంది, డ్యాన్సులు వేస్తుంది. అలా ముగ్గురు అయితే నేనైతే ఎల్లో డ్రెస్ వేసుకున్నాను, రెడీ అయిపోయి మా పాపకైతే అది వేసాను మిడ్డీ. ఇక మా పాప నేను మా హస్బెండ్ కూడా శివాలయానికి అయితే రెడీ అయిపోయాము. చెప్పులతో వెళ్తే ఇబ్బంది అని చెప్పేసి ఇక చెప్పులు ఇంట్లోనే వదిలేసి చెప్పులు లేకుండానే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళాము చక్కగా. మా అత్తయ్య గారు అక్కడ ఒత్తులు వెలిగిస్తారు కదండి, అందుకోసం అని చెప్పేసి మా అత్తయ్య గారు వాళ్ళు ఎక్కడ ఉన్నారా అని చెప్పేసి అక్కడ నుంచొని చూస్తున్నాము. ఇలా ప్రజ అక్కడ జనం ఎవరో అడ్డొచ్చారు. వాళ్ళని తప్పుకొని కొంచెం లోపలికి అయితే వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్ళేసరికి మా అత్తయ్య గారి పూజ అప్పటికి మా అత్తయ్య గారు అయితే కడిగేసి చక్కగా నేల మీద కొంచెం ప్లేస్లో ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమతో కూడా ముగ్గు వేస్తారండి. ఈలోపు వాటర్ తెచ్చుకొని రెడీ చేసేసుకున్నారు ఆవిడని. గౌరీదేవిని కూడా చేస్తారు. పసుపు కుంకుమతో అక్షంతలు వేసి పసుపు కుంకుమ పెట్టి పువ్వులు కూడా డెకరేషన్ చేస్తారండి. ఈలోపు ఎదరేమో దీపారాధన చేయాలి అని చెప్పేసి కుందులు అదే ప్రమిదలు కూడా పెట్టుకున్నారండి ఆకేసి. ఇక్కడేమో నూట ఎనిమిది నూట ఎనిమిది చొప్పున పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఈ లోపు అయితే నేను వీడియో తీస్తున్నాను లైట్ వేసి, అత్తయ్య గారికి కనిపించట్లేదు అన్నానని చెప్పేసి లైట్ వేసాను. అక్కడ చీకటిగా ఉంది బాగా. గుళ్ళో పక్కన వెలుతుర్లు ఉన్నాయి కానీ పక్కన మంటలకి కొంచెం మేము దూరంగానే ఉన్నాము. అలాగే మా మామయ్య గారు అయితే అలా నించొని చూస్తున్నారు, ఎక్కువసేపు కింద కూర్చోలేరని చెప్పేసి. ఇక అలాగా మా అత్తయ్య గారు అయితే ప్రమిదలే పెట్టారు. లో మా పాప మా హస్బెండ్ అయితే గుళ్ళోకి వెళ్ళిపోదాం అంటున్నారు, కానీ అదంతా అయ్యాక వెళ్దామని చెప్పేసి ఆగాము. ఇక మా అత్తయ్య గారు అయితే ఒత్తులు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారండి. కాటన్ తెచ్చి నూట ఎనిమిది నూట ఎనిమిది చొప్పున నూట ఎనిమిది నూట ఎనిమిది అలాగ ఒత్తులు అయితే అక్కడ పెట్టారండి. దాని వాటి ఎదుర కొంచెం పువ్వు పెట్టి అలంకరించారు. ఎదురేమో దీపం పెట్టారండి. ఖచ్చితంగా దీపం పెట్టాలంటే గౌరీదేవికి పూజ చేయాలి కదా. ఈలోపు పంతులు గారు కూడా వచ్చారండి, కూర్చొని మంత్రాలు చదువుతున్నారు ఆయన కూడా. సో ఇంకా అలాగా దీపం దగ్గర కూడా పువ్వు పెట్టేసి మా అత్తయ్య గారు అయితే దీపారాధన చేశారండి. కొంచెం ఆయిల్ పోసేసి నువ్వుల నూనె దీపారాధన అయితే చేశారు. ఈలోపు మా అత్తయ్య గారు ఆ చెంబులో ఆకు వేయడం, ఆకు వెళ్ళిపోతే నేను కొంచెం అత్తయ్య ఇందులో ఏంటి ఆకు అని చెప్పాను నేను ఈలోపు. సరే అని చెప్పి మా అత్తయ్య గారు తాంబూలం పెట్టడం మర్చిపోయారు. ఈలోపు అత్తయ్య తాంబూలం మర్చిపోయారు అంటే కొంచెం హడావుడి పడుతున్నారు, పంతులు కంగారు పెడుతున్నారు, త్వరగా చేయండి ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలన్నట్టు. సో మా అత్తయ్య గారు ఆ కంగారులో కొంచెం తాంబూలం పెట్టడం మర్చిపోయారు. అత్తయ్య తాంబూలం పెట్టలేదు, ఇలాగ కంగారు కంగారు పడకండి అని చెప్పాను ఇక. సో అలాగా మా అత్తయ్య గారు మళ్ళీ తాంబూలం పెట్టారు ఒక్కటి తీసి తాంబూలం ఇక తాంబూలం అయితే పెట్టారండి. తాంబూలం పెట్టి మధ్యలో ఒక్క ఉన్న ఒక పువ్వు అయితే పెట్టారు. అలాగా అది అయిన తర్వాత పూజారి గారేమో పంతులు గారేమో అది చేశారు. ఈలోపు ప్రసాదం ఒకటి వడపప్పును సెలవిడి చేస్తారంట అక్కడ పెడతాకి ఆ పూజ దగ్గర. ఈ వడపప్పును సలివిడి అయితే అక్కడ పెట్టారు, బెల్లము కలిపి. ఇక అలాగా ఇందులో ఆకు అయితే వేస్తారు. ఆకు వేసిన తర్వాత ఇంక దండం పెట్టుకుని పంతులు గారు పూజ చదువుతుంటే దండం పెట్టుకున్నారు. దండం పెట్టుకుంటే ఈలోపు ఒత్తులు వెలిగించాలని చెప్పేసి ఒత్తులు అయితే వెలిగిస్తాకని చెప్పి రెడీ అయిపోయారండి.
మేమైతే అలా చూస్తున్నాం వెనకాల నుంచి, మా పాప, నేను, మా హస్బెండ్. నేను ఒకసారి చూసాను, ఇది రెండోసారో మూడోసారో. ఫస్ట్ టైం తీసుకున్నామంటే నేను ప్రెగ్నెంట్ అని చెప్పేసి తీసుకోలేదు ఫస్ట్ ఇయర్. సెకండ్ ఇయర్ తీసుకోకూడదంట. థర్డ్ ఇయర్ తీసుకుందామంటే ఏదో అడ్డొచ్చిందని చెప్పి తీసుకోలేదండి. ఇదేమో ఫోర్త్ ఇయర్ మాకు పెళ్ళయ్యి. సో ఈ సంవత్సరం తీసుకోకూడదని చెప్పేసి ఆపుకున్నాం. ఇక నెక్స్ట్ ఇయర్ తీసుకోవాలండి. మేమైతే నోములు తీసుకుని మేము కూడా ఉపవాసం చేయాలి నెక్స్ట్ ఇయర్. అత్తయ్య వాళ్ళు ఎలా చేశారు ఏంటని చెప్పి మేము ఈలోపు మా అత్తయ్య గారు కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చేసారండి. ఈలోపు పంతులు గారు లేచి ప్రదక్షిణాలు అయితే చేయమన్నారు మా అత్తయ్య మావయ్యని. వాళ్ళైతే ప్రదక్షిణాలు చేసేసి వాళ్ళిద్దరికి స్వయం పాకం, పంతులు గారికి స్వయం పాకం అయితే ఇవ్వాలంటండి. మా అత్తయ్య గారు అయితే స్వయం పాకం ఇస్తాకైతే రెడీ చేసుకున్నారు. స్వయం పాకం ఇచ్చిన తర్వాత ఏమో తాంబూలంలో ఎంతో కొంత పంతులకి ఎంతో కొంత ఇవ్వాలి కదండి, అలాగా వచ్చారు. ఆ తర్వాత మా అత్తయ్య గారు అయితే ఐదుగురికి తాంబూలాలు ఇద్దాం అనుకున్నారంట. సో అలాగా ఐదుగురికి తాంబూలాలు అయితే ఇచ్చేసారండి. అలా తాంబూలాలు ఇచ్చుకుంటే మంచిది అంటారండి, అందుకని చెప్పేసి ఇక తాంబూలాలు అయితే ఇచ్చేసుకున్నాను. తాంబూలాలు ఇచ్చిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి అయితే దండం పెట్టుకుని ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఆకుల్లో ఉన్న మా అత్తయ్య మావయ్య తినేస్తారండి. Thank you for watching. Please.